సింగపూర్, జపాన్లతో సమానంగా అమరావతి నగర అభివృద్ధి, ఇది మొట్టమొదట్లో నినాదం. నవనగరాలతో కూడిన మహానగరం చెన్నై, ముంబై, బెంగళూరు, హైదరాబాదులని తలదన్నేనటువంటి నగరం. ఇది రెండవ నినాదం. మనం ఈ 11 ఏళ్లలో చూసుకున్నటువంటి కాన్సెప్ట్ చూస్తే సరే, ఆ తర్వాతన దాన్ని దారుణమైన వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళు చేశారు. అది పక్కన పెడితే వాళ్ళు విశాఖని కేంద్రం అనుకున్నారు. ఇప్పుడు తాజాగా చంద్రబాబు గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి meeting greenfield capital ఈ సరికొత్త నినాదం. ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి సూక్ష్మం మిస్ అయ్యారు జనాలు, మిస్ అయ్యేలా చేస్తారు. తానా తందానా మీడియా ఉంది కదా మనకి, మన దేశంలో ఎక్కడా లేనిది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా లేదు, ఆంధ్రాలో మాత్రమే తానా తందానా మీడియా అని ఉంటుంది. వీళ్ళు అమరావతి సింగపూర్ అవుతుందంటే.